పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం జీవీఎంసీ తొంభై ఆరవ వార్డు తాండ్ర పాపారాయుడు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మోంధా తుఫాను పునరావాస కేంద్రాన్ని సందర్శించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు. పెందుర్తి నియోజకవర్గం మండల జీవీఎంసీ తొంభై ఆరవ వార్డు పెందుర్తి జంక్షన్ తాండ్ర పాపారాయుడు కళ్యాణ మండపంలో తుఫాన్ ముంపుకి గురైన లోతట్టు ప్రాంతంలో నివసిస్తున్న ఏకలవ్య కాలనీ నిర్వాసితుల కోసం ఏర్పాటు చేసిన మోంధా తుఫాన్ పునరావాస కేంద్రాన్ని సందర్శించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు. తుఫాన్ పునరావాస కేంద్రంలో ఉంటున్న ఏకలవ్య కాలనీ నిర్వాసితులతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నిత్యం తుఫాన్ పరిస్థితులు మినిట్ టు మినిట్ మానిటరింగ్ చేస్తూ అవసరమైన సలహాలు సూచనలు అందిస్తున్నారు. తుఫాన్ పునరావాస కేంద్రాలకు విచ్చేసిన ప్రజలకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజన వసతి ఏర్పాటు చేయాలని అధికారులు ఆదేశించారు. ఎవరైతే ఇల్లు కోల్పోయిన వారు ఉంటే వాళ్ళు కూడా తుఫాన్ తగ్గిన అనంతరం ఇంటింటికి వెళ్లి నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక అందించాలని ఆదేశాలిచ్చారు. సందర్భంగా ప్రజలందరూ తుఫాన్ తీవ్రత తగ్గేంత వరకు అప్రమత్తంగా ఉండాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రజల కోసం సూచన చేశారు. తుఫాన్ బిల్డింగ్ లో తలదాచుకుంటున్న వారందరికీ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశామని, భోజన వసతి, అనారోగ్యం పాలవ్వకుండా డాక్టర్లను, కరెంటు సమస్య రాకుండా విద్యుత్ శాఖ అధికారులను అప్రమత్తం చేశామన్నారు. పాత గోడలు, కరెంటు స్తంభాల సమీపంలోనూ ఉండవద్దని సూచించారు. అన్ని శాఖల అధికారులు చాలా అప్రమత్తంగా పనిచేస్తున్నారని, ముఖ్యంగా పోలీసు మరియు విద్యుత్ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని, అన్ని శాఖల అధికారులు ఫోన్ నంబర్లు పనిచేస్తాయని, ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా వెంటనే వారికి సమాచారం తెలియాలని కోరారు. కార్యక్రమంలో పెందుర్తి మండల ఎంపీడీఓ అప్పలరాజు, మండల రెవెన్యూ అధికారి వెంకటప్పారావు, జోన్ ఎనిమిది zonal commissioner Shankarrao, B J P party Pendurthi నియోజకవర్గం incharge Gorli Ramunaidu, Pendurthi P A C S chairman అయితే సచ్ సింహాచలం, మండల పార్టీ అధ్యక్షులు కొరుపోలు రామునాయుడు, కరక దేవుడు, సేనాపతి సోమశేఖర్, డబిల్ నాయుడు, బయలపూడి హరగోపాల్, నేటిపల్లి మహేష్, రాపర్తి కిషోర్, రాపర్తి కృష్ణమోహన్, అక్రెడ్డి నరసింహమూర్తి, ఉగ్గిన అచ్చిబాబు మొదలగు పెందుర్తి మండల ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Sir sir
last time problem నాకు చెప్పారు ఒకసారి
sir sir last time mayor గారు ఇక్కడ నుంచి వెహికల్ పెట్టి మొత్తం ఇక్కడి నుంచి అక్కడికి అంతా క్లీన్ చేశారు సార్. కాలువ అంతా క్లీన్ చేస్తే ఇప్పుడు దాకా ఏమో సేఫ్టీగా ఉంది, బాగానే ఉంది. ఈ మధ్య కాలంలో.
దగ్గర జాగా ఏం చూపిస్తుంది రికార్డు ప్రకారం? ఇప్పుడు మీకు ఇవ్వకూడదని కూడా ఇప్పుడు మీరు వస్తున్నారు అంటే మేము ఒప్పుకోబట్టే మీకు ఇవ్వకూడదని కాదు, అందాల్సినవి అందుతాయి. మళ్ళీ రిస్క్ తగ్గిన తర్వాత ఎంఆర్ఓ గారు చెప్పిన తర్వాత అక్కడికి వెళ్ళండి. వర్షాలు తగ్గి వాటర్ తగ్గిన తర్వాత ఏదైతే రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులను చేసి గత నాలుగు రోజుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామో, ఎంత ఎంత రోడ్ల మీద పనిచేసామో మీరందరూ చూశారు. భగవంతుడి దయ వల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి వర్షం వల్ల వచ్చిన నష్టం తప్ప తుఫాను మచిలీపట్నం నరసాపురం మధ్యలో తీరం దాటడంతో కొంతవరకు ఉపశమనం ఈ ప్రాంతానికి దక్కింది. కానీ హెవీ వర్షాల వల్ల ఏవైతే రోడ్లు కోసేశాయో, కాలువలు గట్లు తెగాయో, ఏదైతే పంట పొలాలు దెబ్బతిన్నాయో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్స్, జిల్లాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చారు. వాళ్ళందరూ కూడా నష్ట నష్టం ఎంత జరిగిందో అంచనాలు వేయించమన్నారు. అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఆ పనిలో ఉన్నారు. ఇంకా వర్షం తగ్గలేదు కాబట్టి మా ఎంఆర్ఓ గారు కానీ, మా జోనల్ కమిషనర్ కానీ, ఇతర మా అధికారులు అందరూ కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఉన్నారో, సపోజ్ ఇక్కడ ఇప్పుడు మనం ఒక కళ్యాణ మండపం దగ్గర ఉన్నాం, ఏకలవ్య కాలనీ వాసులు బాగా లోతట్టు ప్రాంతాల్లో పీక లోతు నీరు వచ్చేసిన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ తీవ్రత తగ్గే వరకు, నీరంతా ఇంకే వరకు కూడా వాళ్ళకి ఇక్కడ పెట్టి భోజన టిఫిన్ సదుపాయాలతో షెల్టర్ ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఈ వర్షం తగ్గిన తర్వాత ఆ ప్రాంతం అది ఆక్రమణ గురి కాబట్టి ప్రాంతం, ఈ వర్షం తగ్గిన తర్వాత మా అధికారులతో వెళ్ళి ఏమి చర్యలు తీసుకోవాలి, ఎలా వాళ్ళకు ఉపశమనం కలిగించాలి. గతంలో రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా రెండు సార్లు ఆ ప్రాంతం, అలాగే ఎక్కడైతే రోడ్లు కోసేసాయో, ఎక్కడైతే కాలువలు గట్లు కోసేసాయో అవన్నీ కూడా ఇప్పుడు విజిట్ చేస్తామన్నా కొంతవరకు అయ్యింది. ఇంకా సాయంత్రం వరకు తిరిగి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా సెక్యూర్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తామన్నాం. ఎంపీ గారు, అనకాపల్లి ఎంపీ గారు ఊర్లో ఉన్నారు. కలెక్టర్ గారితో వాళ్ళతో కూడా ఉదయం మాట్లాడారు. రేపు కానీ ఎల్లుండి కానీ అధికారులు ఫ్రీ అయిన తర్వాత ఒక రివ్యూ మీటింగ్ పెట్టి నష్ట నివారణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుద్ది. ఎవరినైతే మేము సేఫ్ జోన్లోకి తీసుకొచ్చి పెట్టామో వాళ్ళందరికీ కూడా భోజన, టిఫిను, చిన్నపిల్లలు ఉంటే పాలు, బ్రెడ్, బిస్కెట్లు, అలాగే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రాకుండా డాక్టర్ని స్టాండ్ బై పెట్టాం. ఏ అవసరం వచ్చినా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తక్షణమే మేము ఆదుకుంటాం అనే విషయంలో ఏమాత్రం అనుమానం అక్కర్లేదు. అందుకే టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చాం, మా అధికారుల నెంబర్ ఇచ్చాం, ప్రజాప్రతినిధులైన మా ఎన్డీఏ కూటమి నాయకులందరి నెంబర్లు ఇచ్చాం. అర్ధరాత్రి వరకు మేము గ్రూప్ క్రియేట్ చేసుకుని అర్ధరాత్రి వరకు కూడా ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అందరూ షేర్ చేసుకుంటూ అక్కడికి మనుషులు వెళ్తూ ప్రజలను కాపాడుకున్నాం. తప్పకుండా ఇదే కంటిన్యూ అవుతుందని కూడా మనవి చేస్తూ ఎక్కడ ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా ప్రజలను కాపాడుకునే బాధ్యత ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
సార్, నియోజకవర్గం మొత్తం
విలేజ్లో ఉన్న పరవాళ్ళు తిక్కవానిపాలెం కానీ ముత్యాలంపాలెం కానీ కొంత సముద్ర యాటకి వెళ్ళకపోవటం వల్ల వాళ్ళందరూ సముద్రానికి ఒక పర్లాంగు దూరంలో ఉండటం వల్ల వాళ్ళందరినీ సెక్యూర్ చేశా, వాళ్ళందరినీ కాపాడుకుంటా ఉన్నా. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న కొంతమందిని ఇల్లు వీక్గా ఉన్న వాళ్ళని కూడా సురక్షిత ప్రాంతాలకు చేర్చా. పరవాడ మండలంలో ఒక చెరువు గట్టు కొట్టేస్తే దాన్ని రాత్రి పూడి పూడిపించా. ఒకటి రెండు చోట్ల ఫ్రీ ఫ్లో వాటర్ వెళ్ళటానికి అవకాశాలు లేక రోడ్డు మీద నీళ్లు నిల్వ ఉంటే మా ఆర్అండ్బి అధికారులతో కానీ ఇరిగేషన్ వాళ్ళతో కానీ అవన్నీ అవన్నిటి కూడా కలవర్ట్లు కొట్టించి జేసీబీలు పెట్టి రాత్రికి రాత్రే ఏర్పాట్లు చేశా. అలాగే సబ్బవరం వరకు వస్తే ఆరిపాక దగ్గర కానీ ఇతర ప్రాంతాల్లో మూడు నాలుగు ప్రాంతాల్లో అక్కడ
టెక్కలపాలెం టెక్కలపాలెం.
తెక్కలపాలెం, ఆదిరెడ్డిపాలెం.
టెక్కలపాలెం ఇతర ప్రాంతాల్లో విజిట్ చేసి ఏదైతే రోడ్డు మీదకి రోడ్డు మీదకి వచ్చి కలవర్టు లోపల నుంచి వెళ్ళాల్సిన వాటర్ ఫ్లోయింగ్ ఫ్లోటింగ్ ఎక్కువై రోడ్డు మీదకి వచ్చి పోతుంది, అక్కడ రాత్రి పోలీస్ సెక్యూరిటీ పెట్టి ఆ రోడ్డు బ్లాక్ చేసాం. ఇప్పుడు అంతా కూడా అదంతా ఫ్రీ ఫ్లోయింగ్ వాటర్ వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేశాం. అలాగే హైవే అథారిటీ వాళ్ళని పిలిచి ఎక్కడైతే వీళ్ళు అనకాపల్లి ఇటు అనంతపురం హైవే వేసినప్పుడు సబ్బవరం పెందుర్తి హైవే వచ్చిన ప్రాంతంలో ఎక్కడైతే వాళ్ళు కలవర్ట్లు క్లోజ్ చేసి ఫ్రీ